పాకిస్తాన్ అంటే మనకు ఎక్కువగా వార్తల్లో కనిపించేటువంటిది రాజకీయాలు, సరిహద్దు అంశాలు. అవునా? అయితే అసలు ప్రశ్న ఏంటిదంటే పాకిస్తాన్‌లో హిందూ దేవుళ్ళను పూజిస్తారా లేదా? అవునా? అయితే దీనికోసం ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. అందులోనే భాగంగా మనం ఈ మూడు విషయాలను మనం గమనించినట్లయితే మొదటగా హిందువులు పాకిస్తాన్‌లో ఉన్నారా లేదా? రెండవది పాకిస్తాన్‌లో హిందూ దేవాలయాల యొక్క పరిస్థితి ఏమిటి? మూడవది హిందువులు పాకిస్తాన్‌లో ఎలా పూజిస్తున్నారు? సో, మొదటగా మనం హిందువులు పాకిస్తాన్‌లో ఉన్నారా లేరా అని చూసినట్లయితే అక్కడ పాకిస్తాన్ జనాభాలో సుమారు ఒకటి పాయింట్ ఐదు నుంచి రెండు శాతం మంది హిందువులు ఉన్నారు. ఇందులో ఎక్కువగా మంది సింధు ప్రావిన్స్‌లో ఉంటారు. అంటే కరాచీ, థర్పార్కర్, మిథి, బదిన్, ఉమర్కోట్ వంటి ప్రాంతాలు. సో, ఇక్కడ చాలా దేవాలయాలు కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడ రెండో విషయం మనం చూసినట్లయితే పాకిస్తాన్‌లో హిందూ దేవాలయాలు ఎంతవరకు ఉన్నాయి? అయితే పాకిస్తాన్‌లో వందకు పైగా దేవాలయాలు ఉన్నాయని మనకు సమాచారం. అయితే అక్కడ యాక్టివ్‌గా పనిచేస్తున్నటువంటి ముఖ్యమైన దేవాలయాన్ని చూసినట్లయితే అక్కడ నాలుగు దేవాలయాలు మనకు ముఖ్యంగా కనిపిస్తాయి. అందులో మొదటిది శ్రీలక్ష్మి నారాయణ మందిర్, ఇది కరాచీలో ఉంటుంది. రెండవది శివాల మందిర్, ఇది లాహోర్‌లో ఉంది. మూడవది వచ్చేసి శ్రీరామ దేవాలయం. ఇక్కడనే రాముడు పుట్టాడని కథనం కూడా ఉంది. మరి ఇది ఎక్కడుందంటే ఉమర్కోట్లో. సో నాలుగవది వచ్చేసి హింగ్లాజ్ మాత దేవాలయం. ఇక మూడవ విషయం చూసినట్లయితే హిందువులు పాకిస్తాన్‌లో పూజ ఎలా చేస్తున్నారు? అయితే పాకిస్తాన్ హిందువులు కొన్ని ముఖ్యమైనటువంటి పండుగలను అక్కడ జరుపుకోవడం జరుగుతుంది. అవి రామనవమి, దీపావళి, హోలీ, కృష్ణ జన్మాష్టమి, నవరాత్రులు. అయితే కొన్ని కొన్ని ప్రాంతాలలో మాత్రం ఈ పండుగలను పెద్ద పెద్ద ఉత్సవాలు కూడా జరుగుతాయి, ముఖ్యంగా కరాచీలో. కానీ ఇక్కడ హిందువులకు కొన్ని సమస్యలు కూడా ఉన్నాయి. అవేమిటంటే దేవాలయాలపైన దాడులు, మత మార్పిడి ఒత్తిళ్లు, ఆస్తి సమస్యలు, సమాజంలో అసురక్షిత భావన. ఇలా పాకిస్తాన్‌లోని కొన్ని ప్రాంతాలలో హిందువులు ఇప్పటికీ కూడా సమస్యలని ఎదుర్కొంటున్నారు. అయితే చివరగా మనం ఒక కన్‌క్లూజన్‌కి వచ్చినట్లయితే పాకిస్తాన్‌లో హిందువులు ఉన్నారు, హిందూ దేవాలయాలు ఉన్నాయి, అక్కడ పూజలు కూడా చేస్తారు. అలా అని స్వేచ్ఛగా మాత్రం కాదు. అక్కడ అప్పుడప్పుడు రాజకీయ కారణాల వల్ల, మత మార్పిడి వల్ల అనేకమైనటువంటి సమస్యలని ఎదుర్కోవడం జరుగుతుంది.